విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవీవీ సత్యనారాయణ తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలంతా ఆయనకు ఘన స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు పడుతూ స్వాగతించారు. అనంతరం ఆయన ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఆప్యాయంగా పలకరించి సీఎం జగన్ పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని ఓటర్లను అభ్యర్థించారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే తూర్పు నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదవిని ఏ స్వార్థం కోసం ఉపయోగించుకోనండి.
ఎత్తుకుంటారేమో చూద్దాం, ఫోటో తీద్దాం. సార్ ఎత్తుకుంటారు.
సార్ సార్ ఇటు తిరగండి సార్. సార్ మాస్టర్ అమ్మ ఇటు రామ్మ, మీరు తిరగండి అయ్యా. నాన్న ఆ ఆ తల్లికి ముందుకు రామ్మ.
ఇది మన గుర్తు.
తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు.
మీరు సిద్ధమా? మేము సిద్ధం. మా జగనన్న కావాలి.
ఆకాంక్షించే విద్యావేత్తలు, మహిళలు, బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కోరుకునే మన ప్రియత కోరుకునేవాడు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గౌరవనీయ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తలపరిచిన
జై జగన్, జై జగన్.